ఈ పవన్ కళ్యాణ్ గారు దానాలు చేసేస్తున్నారు. మొన్న 50 లక్షలు, తర్వాత అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సొంత డబ్బులు తీసి ఖర్చు పెడుతున్నాడు. ఎలా చూస్తారు అది?
అలా కాదండి, అతని దగ్గర ఎంత ఉండే అంత ఖర్చు పెట్టేస్తున్నాడు ప్రజలకు, అంతేకాని పార్టీ అది పార్టీ ప్రజలే నడుపుకుంటారండి, అంతేగాని అతను డబ్బుతోటి ప్రజలను పోషించి పార్టీ పెట్టడు.
మరి పార్టీ ఎలా నడుపుతాడు?
అతనిలో నిజాయితీ ఉంటే అతని వెనకాల ప్రజలు ఉంటారు.
ఇప్పుడు ఆయన పక్కన క్యాన్వే తిరగాలన్నా, సెక్యూరిటీ తిరగాలన్నా డబ్బులు కావాలి కదా. మరి ఆయన సినిమాలు కూడా తీయట్లా. సినిమాలు తీయమంటారా లేకపోతే వదిలేయమంటారా?
అబ్బే సినిమాలు ఏదో సంవత్సరానికి ఒకటో రెండో తీయాలండి, తీయకపోతే ఆదాయం ఉండదు కదా.
ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలు కూడా పక్కన పెట్టేశాడు.
పెట్టాడండి పక్కనే. అయితే ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు అయ్యాక సినిమాలోకి వెళ్తాడండి, వెళ్ళకుండా ఉండడు. వెళ్ళకుండా ఉంటే ఆదాయం అది చేయాలి ఇది చేయాలండి.
సినిమాలు తీయాలి, రాజకీయాలు చేయాలా? అంటే ఎందులో ఎక్కువ ఉండాలి అంటున్నారు? అంటే రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి.
సంవత్సరానికి ఒక పిక్చరు ఉన్నది రాజకీయం అండి. ప్రజల్లో రాజకీయం, ప్రజల కోసం పుట్టాడు, ప్రజల కోసం బతుకుతున్నాను అన్నాడు చూసారా, అది కరెక్ట్ మాట అండి. అంతేగాని సినిమాలు తీసేసుకుని
మరి ఆయనకి డబ్బులు ఎక్కడ నుండి వస్తాయి? మరి ఆయన అందరి నాయకుల్లాగా బిజినెస్లో ఏం లేవు. మరి
అవి ఏమీ లేకపోయినా పర్లేదండి, ఏదో ఒక సినిమా తీసి ఆయన బతుకుతారు. ఏమున్నదాన్ని ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి అందరికీ పంచి పెడతలేదండి, వీళ్ళకి ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా.
ఇప్పుడు ఆయన గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత 60 కోట్లు ఎంతో అప్పు అయ్యాడు.
ఆయన అప్పు అయిపోయాడు. అవునండి, వాళ్ళ వదిన గారి దగ్గర కొంత తీసుకున్నాడండి, ఆ చిరంజీవి గారి దగ్గర కొంత తీసుకున్నాడు, ఇంకొకళ్ళ దగ్గర కొంత తీసుకున్నాడు. తీరుతాడండి, మెల్లిగా తీరుతాడు. తీర్చకపోయినా పర్లేదు, మా వాడు పని చేస్తున్నాడు అని లెక్క వాళ్ళకి.
ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత అందరూ సంపాదిస్తారు, దోచుకుంటారు.
ఇతను సంపాదన లేదండి, ఇతనికి సంపాదన మీద ఆశ లేదండి, అసలు ఆ ఆశ అనేది లేదు.
మరి అట్టయితే పార్టీ వాళ్ళు నడుపుతారు. మరి పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అందరికీ ఇస్తాడండి. అంటే ప్రభుత్వం డబ్బు తెచ్చి కార్యకర్తలకు ఇస్తాడండి. కార్యకర్తలు కూడా వాళ్ళకి వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ పార్టీని నడపాలండి.
పార్టీ అంతే
అంతేగాని మా పవన్ గడు పంపేస్తాడో ఆ డబ్బెడి తిని బతుకుదాం తాగేద్దాం అంటే కుదరదు, అది న్యాయం కాదు.
ఆ వర్గాలు.
ఎవరికాళ్ళు బతకాలి, సంపాదించుకోవాలి, కొంత సొమ్ము పార్టీకి ఇవ్వాలి, పార్టీని నిలబెట్టుకోవాలి, ఎదరకు నడపాలి. అలాగనమాట రాజకీయం.
ఓకేనా, thank you.